హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి video మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈరోజు breakfast రెసిపీ అండి. మిగిలిపోయిన అన్నంతోని వడలు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు రైస్ను వేసుకోవాలి. కొంచెం వాటర్ని వేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మిక్సీ పట్టేటప్పుడు మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలను చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర తరుగును వేసుకోవాలి. కొంచెం కరివేపాకు తరుగును వేసుకోవాలి. హాఫ్ కప్పు పెరుగును వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూను వంట సోడాను వేసుకోవాలి. టేస్ట్కు సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని మంచిగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చేతిని వాటర్తోని తడి చేసుకొని కొంచెం పిండిని తీసుకొని ఇలా వడల్లాగా చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వడల్లాగా ఆయిల్కి సరిపడనన్ని వేసుకోవాలన్నీ. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి. ఇలా మంచిగా గోల్డెన్ కలర్, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై అయిన వడలని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. అన్నంతోని ఇలా ఈజీగా మనము breakfast చేసుకొని తినొచ్చండి. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. పల్లీ చట్నీతోని సర్వ్ చేశానండి. చాలా tasty గా వచ్చాయి ఈ వడలు, క్రంచీగా tasty గా వచ్చాయండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.